Welcome to Telugu Focus TV. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. పవన్ కళ్యాణ్ ప్రైవేట్ వీడియోల భాగోతం గురించి ఇక్కడ కిరణ్ రాయల్ బాధితురాలుగా ఉన్నటువంటి లక్ష్మి సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేసింది ప్రెస్ మీట్లో ఆమె. ఇంతటికి ఆ ప్రైవేట్ వీడియోల భాగవతం ఏంటి, ఎవరి గురించి అనేది కూడా మనందరికీ తెలిసిందే. జనసేన నేత కిరణ్ రాయల్ బాధితురాలు లక్ష్మీరెడ్డి మీడియా సమావేశంలో సంచలనమైనటువంటి విషయాలను కూడా వెల్లడించింది. దౌర్జన్యంగా జైపూర్ పోలీసులు వచ్చి నన్ను అరెస్ట్ చేశారని కూడా తెలిపారు. లోకల్ పోలీసులు లేకుండా నన్ను అరెస్ట్ చేస్తున్నారు. ఒక వెధవని అంటే వెధవని వెధవ అంటూ నిరూపించుకోవడానికి ఒక మహిళ చాలా కష్టం వచ్చిందని కూడా ఆవేదన వ్యక్తం చేశారు. 41 అంటే 41A నోటీసులు ఇచ్చారా అని కూడా న్యాయమూర్తి ప్రశ్నిస్తే జైపూర్ పోలీసుల వద్ద కూడా సమాధానం లేదని కూడా తెలిపారు. ప్రైవేటు వెహికల్లో జైపూర్ పోలీసులు ఎలా వచ్చారని కూడా ప్రశ్నించారు. జైపూర్ పోలీసులు వచ్చిన వాహనంలో వైట్ కలర్ షర్ట్లో ఉన్నటువంటి ఆ వ్యక్తి ఎవరని కూడా అడిగారు. అయితే చెన్నై ఎయిర్పోర్ట్లో కూడా నా బిడ్డను ఒంటరిగా వదిలి వచ్చానని కూడా బాధపడ్డారు. ఫ్లైట్ టికెట్కు డబ్బులు లేకుండా మరుసటి రోజు మా అబ్బాయిని జైపూర్కి వచ్చాడని కూడా తెలియజేశారు. ఆ రోజు నాతో పాటు మా బాబు వచ్చి ఉంటే అదే రోజు రాత్రి తిరుపతికి వచ్చేవాళ్ళమనేసి కూడా పేర్కొన్నారు. జైపూర్ పోలీసుల ద్వారా కూడా నన్ను కిడ్నాప్ చేయాలని కూడా చూశారు ఆయన అలాగా ప్రశ్నించారు. వైసీపీ నాయకులు మా వెంట లేరని కూడా తెలిపారు. మాకు ఉన్న ఏకైక ప్రయారిటీ అంటే ప్రాపర్టీ అమ్ముకొని బెయిల్ పైన బయటకు వచ్చానని కూడా తెలియజేశారు. పవన్ కళ్యాణ్ గారు, నాదెండ్ల మనోహర్ గారు నా వెంట ఉన్నారనేసి కూడా నిత్యం కిరణ్ రాయల్ చెప్పేవాడని కూడా పేర్కొన్నారు. నా దగ్గర పవన్ కళ్యాణ్ రహస్య జీవితానికి సంబంధించి పెన్ డ్రైవ్ ఉందని, నన్ను ఏమీ చేయడని కూడా, నన్ను ఏమీ అడగడని కూడా కిరణ్ నాతో చాలాసార్లు చెప్పాడని ఆమె వివరించింది. అంటే నేను పవన్ కళ్యాణ్నే చాలాసార్లు బ్లాక్మెయిల్ చేశానని, ఇక నువ్వు ఎంత అని కూడా నాతో అన్నాడనేసి కూడా ఆమె పేర్కొంది. మాజీ మంత్రి రోజా బంధువు కూడా కిరణ్ రాయల్ ట్రాప్ చేశాడని కూడా సంచలనమైనటువంటి ఆరోపణలు చేశారు. అయితే బాధితురాలు రష్మి ఈ కారణం వల్లనే గతంలో కిరణ్ రాయల్ పైన పోలీస్ స్టేషన్ అంటే పోలీసులు అరెస్ట్ చేశారని కూడా తెలియజేశారు. కానీ అప్పుడు పార్టీ కోసం ఇక్కడ బిల్డప్ ఇచ్చారని కూడా పేర్కొన్నారు. కిరణ్ వద్ద పవన్ కళ్యాణ్ ప్రైవేటు వీడియోలు భాగవతం ఉందంటూ తనకు చెప్పినట్టుగా ఆమె వివరించింది. అందువల్ల నేను ఏమి చేసినా పవన్ కళ్యాణ్ పట్టుకోడని కిరణ్ రాయల్ నాతో చెప్పాడంటూ కూడా ఆ మహిళ చెప్పడం ఇప్పుడు ఈ వ్యాఖ్యలు సామాజిక మాధ్యమాల్లో కూడా బాగా వైరల్ అవుతున్నాయి. ఇంతటికీ ఆమె చెప్పినటువంటి విషయంలో నిజంగా ఆమెతో అలా బిహేవ్ చేయడానికి కిరణ్ రాయల్ ఆ మాట చెప్పారా, లేదా నిజంగా పవన్ కళ్యాణ్ గారు ప్రైవేటు వీడియోలు ఉన్నాయా అనే దానికి సంబంధించి కూడా ఇక్కడ చూడాల్సినటువంటి పరిస్థితి ఉంది. మరి ఏం జరుగుతుంది ఏమనేది కూడా మరొక వీడియోలో మళ్ళీ మీ ముందుకు వస్తుంది. కాబట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.